Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చాక్లెట్స్. న్యూ ఇయర్కి, క్రిస్మస్కి ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా చాక్లెట్స్ ఎలా చేసేయాలో చూసేద్దాం. చకచకా చేసేద్దాం. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. దాంతో పాటుగా డార్క్ కాంపౌండ్ అన్నది తీసుకున్నాను. ఇదొక్కటి ఉంటే చాలు, చాక్లెట్ చేయడం చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే అసలు చాక్లెట్ అమ్మో చేయడం కష్టం అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. సో నేను బేసిక్ చాక్లెట్ చేయడం అయితే చూపిస్తున్నాను. పిల్లలు చాక్లెట్ కావాలని మా వాళ్ళలా మారాన్ చేస్తే అప్పటికప్పుడు మనం చాక్లెట్ చేసేయచ్చు. ఈ డార్క్ కాంపౌండ్ అయితే తీసుకున్నాను. ఇది మనకి సూపర్ మార్కెట్లో, నార్మల్ స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. నేను హోల్సేల్గా అయితే తీసుకున్నాను. నాకు కొంచెం తక్కువ ప్రైస్కే వచ్చింది. ఇందులో ఇప్పుడు నేను 2 బార్స్ మాత్రమే వాడుతున్నా. మొత్తం 3 బార్స్ ఉన్నాయి కదా, అందులోని ఫస్ట్ మీకు కనిపిస్తుంది కదా, ఈ 2 వాటిని మాత్రం ఉపయోగిస్తున్నాను. నేను అప్పటికే ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఒక గంట బయట పెట్టాను. ఎందుకంటే స్మూత్గా ఉంటే త్వరగా కట్ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో, అందుకే ఈజీగా కట్ అయిపోతుంది. బట్ కొంచెం హార్డ్గానే ఉంది. చూడండి, ఇలా మనం తీసుకున్న 2 బార్స్ని కట్ చేసేసుకోవాలి. డార్క్ కాంపౌండ్ మనకు ఆన్లైన్లో కూడా దొరికేస్తుంది. పేరు మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకే నేను ఫోటో కూడా చూపించాను, మళ్ళీ ఏ బ్రాండ్ అంటారని. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఎక్కువ సామాన్లు కూడా అవ్వవు, చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు చాక్లెట్ అయితేని. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని, ఇలా చాక్లెట్ మౌల్డ్స్ అనేవి దొరుకుతాయి మనకి, డీమార్ట్లో కూడా ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి సిలికాన్ మెటీరియల్ మాట. చాక్లెట్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు అందులోనే నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసా. జీడిపప్పు, బాదం, కిస్మిసే వేసా. మీకు దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు, స్కిప్ చేయాలన్నా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అది అలా చేసేసి పక్కన పెట్టేసుకుని, ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులో హాఫ్ వరకు వాటర్ పోసేయండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దానిపైన మనం ముందుగా తీసుకున్న చాక్లెట్ బౌల్ని అయితే పెట్టేద్దాం. మీకు కనిపించాలి కాబట్టి నేను ఇక్కడ గాజుది వాడుతున్నాను, లేదంటే మీరు స్టీల్ గిన్నె పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని ఒక్క నిమిషం కలపండి. లైట్గా చాక్లెట్ మెల్ట్ అవుతుంది అన్న టైంలో ఒక స్పూను బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేను బటర్ని ప్రిఫర్ చేశాను. మీరు నెయ్యి కానీ కోకోనట్ ఆయిల్ కానీ మీకు నచ్చింది ఏదైనా వేసుకోవచ్చు. చాక్లెట్ చేయడం చాలా ఈజీ, చాలా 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 ఈజీ. క్రిస్మస్కి, న్యూ ఇయర్కి మన ఇంట్లోనే చాక్లెట్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంత ఈజీ. కానీ కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, చాక్లెట్ కొంచెం మెల్ట్ అవుతుంది అన్న టైంలో మరొక స్పూను బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంతే, ఇక్కడ నేను ఎక్స్ట్రా బటర్ కూడా ఏమీ వేయలేదు. కంటిన్యూస్గా కలపడం మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
మా చిన్నబాబు అప్పుడే 5 డేస్ నుంచి చాక్లెట్ చాక్లెట్ అని తినేస్తున్నాడు. ఈ రోజుకి నాకు చాక్లెట్ చేయడం అయ్యింది. దాంతో పాటు మీకు చూపించాలని ఇంకా ఫాస్ట్‌గా అయితే చేసేసాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా మీరు చూస్తే గనక నేను గబగబా చాక్లెట్స్ తీసేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలిద్దరూ వచ్చేసారు, చాక్లెట్ అయిపోయింది అయిపోయిందని. నిజంగా ఈ చాక్లెట్‌కి, కేక్‌కి, పిల్లలకి ఒక అవినాభావ సంబంధం ఉంది కదా! ఎంత ఇష్టంగా తింటారంటే ఇంక చెప్పనవసరం లేదు. బట్ ఫ్రెండ్స్, మీరు కంటిన్యూస్‌గా పేషెన్స్‌గా కలుపుతూనే ఉండాలి. ఒక 10 to 15 minutes అయితే కలుపుతూనే ఉండాలి. కింద వాటర్ ఆవిరవుతూ ఉంటాయి కదా, ఆ ఆవిరి వల్ల ఈ చాక్లెట్ మెల్ట్ అవుతూ ఉంటుంది. అంతే. ఎంత మెల్ట్ అవ్వాలంటే మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. అంతవరకు కంటిన్యూస్‌గా కలుపుతూ ఉండాలి. అంతే. ఇందులో మనం చేయాల్సిన పెద్ద పని కూడా లేదు. ఎవరైనా చేసేయచ్చు. దీంతోనే మీకు డిఫరెంట్ చాక్లెట్స్ ఎలా చేస్తే బాగుంటుంది, ఏమేం చేయొచ్చు అన్నవి కూడా నేను ఈ కాడి నుంచి షేర్ చేస్తూ ఉంటాను. బట్ చాక్లెట్ తింటే కొంచెం వెయిట్ పొట్టానవుతాం కదా, సో రోజు ఒకటి రెండు అయితే ఓకే, బట్ ఎక్కువ తినకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంచెం సిల్కీ కన్సిస్టెన్సీ వచ్చింది, ఇంకొంచెం రావాలి. అందాక కలుపుకుంటూ ఉందాం. క్రిస్మస్ న్యూ ఇయర్ కదా, సింపుల్గా టేస్టీగా హెల్తీగా మన ఇంట్లోనే అప్పటికప్పుడు ఇంత ఈజీగా చాక్లెట్ చేసుకోవడం తెలిసినప్పుడు బయట నుంచి తెచ్చుకుంటాం చెప్పండి. చాలా బాగుంటుంది చాక్లెట్ అయితే. రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, ఇలా జారిపోతూ ఉండాలి మన స్పాచులా నుంచి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్న చాక్లెట్ మౌల్డ్స్లో అయితే వేసేసుకుందాం. కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను ప్రాసెస్ అనేది, ఎందుకంటే మా బాబు పొద్దుటే ఏడుస్తూ స్కూల్కి వెళ్ళాడు ఈరోజు. అమ్మ నేను వచ్చేటప్పటికి నాకు చాక్లెట్స్ చెయ్యమ్మా ప్లీజ్ ప్లీజ్ అంటూని. వాళ్ళ ఫ్రెండ్స్ చాక్లెట్స్ తెచ్చుకుంటున్నారట స్కూల్కి. మా వాడికి ఎక్కువ ఫ్రూట్స్ తినడని చెప్పేసి స్కూల్లో అయితే తింటాడు అని చెప్పేసి చాక్లెట్స్కి బదులు ఇలా ఫ్రూట్స్ పెడుతున్నాను. బట్ క్రిస్మస్ కాబట్టి చాలామంది పిల్లలు బిస్కెట్స్ చాక్లెట్స్ తెచ్చుకుంటున్నారట. మరి దాంతోపాటు మా వాడు ఒకటి తింటే పక్క వాళ్ళకి కూడా ఒకటి పెట్టాలి కదా. సో అందుకని నేనైతే ఇంట్లోనే చేసేస్తున్నాను. చక్క చక్కగా అయిపోతుంది. ఒకటి హెల్త్ వైజ్, ఒకటి వాడికి ప్రామిస్ చేశాను నేను చాక్లెట్స్ నువ్వు సాయంత్రం వచ్చేటప్పటికి రెడీ చేసేస్తానని చెప్పేసి ఇలా మౌల్డ్స్లో వేసేసుకుని ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకుంటే అందులో ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి. ఇప్పుడు 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. సింపుల్గా ఇలా నొక్కగానే సిలికాన్ మౌల్డ్ ఓపెన్ అయ్యి మన చాక్లెట్ వచ్చేసింది. చాలా క్రంచీగా ఉన్నాయి చాక్లెట్స్ అయితేని. నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసాను. పిల్లలు హెల్తీగా ఉండాలి, వింటర్లో డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల మంచిదని చెప్పేసి మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. లేదా మీ దగ్గర మరిన్ని ఏవైనా ఉంటే కనుక డ్రై ఫ్రూట్స్ వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయినవి. ఒక 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి నెలల వరకు చాక్లెట్స్ ఉంటాయి. బట్ నెలల వరకు ఉంచుతారా? మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అంతే, చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video. భలే భలే చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి. చాక్లెట్ క్రేవింగ్స్ నాకు కూడా స్టార్ట్ అయిపోయినాయి.